Hi, welcome to Tollytube. Telugu సినిమాల్లో హీరోగా, ఆ తరువాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా ఎన్నో సినిమాల్లో నటించాడు. అంతేకాదు, ఇతడు మంచి సింగర్ కూడా. సినిమా మీద ఉన్న ఆసక్తి అందరిలాగా ఉద్యోగం చేసుకుంటున్న అతన్ని సినిమా రంగం వైపు నడిచేలా చేసింది. ముందు సింగర్గా ఎంట్రీ ఇచ్చాడు. ఇక ఆ తర్వాత ఇప్పుడు సినిమాల్లో బిజీ ఆర్టిస్ట్గా మారిపోయాడు. తెలుగులో ర్యాప్ పాడిన మొట్టమొదటి సింగర్గా మంచి పేరు తెచ్చుకున్న ఈ వర్ధమాన నటుడు noel sean. ఇక ఇతను ఈ మధ్య ఒక ఇంటి వాడయ్యాడు అన్న వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. అది కూడా అతడు పెళ్లి చేసుకుంది మామూలు వ్యక్తిని కాదండోయ్, తెలుగు స్టార్ హీరోయిన్ని. ఇక ఇతడు మొట్టమొదటిసారిగా సంభవామి యుగే యుగే అనే సినిమాతో సినిమా రంగంలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇక ఆ తరువాత కీరవాణి సంగీత దర్శకత్వంలో వచ్చిన విక్రమార్కుడు సినిమాలో ఒక పాటకి ర్యాప్ పాడాడు. అదే అతడి కెరియర్ని మలుపు తిప్పింది. ఆ విధంగా రాజమౌళి వంటి గొప్ప దర్శకుడి సినిమాలో నటించే అవకాశాన్ని దక్కించుకున్నాడు. ఇక ఆ తరువాత వరుసగా సపోర్టింగ్ పాత్రల్లో ఎన్నో సినిమాలు నటించాడు. అంతేకాదు, ఎన్నో సినిమాల్లో పాటలు, ర్యాప్ కూడా పాడాడు. ఇక ఇతడు మంత్ర, నేను మీకు తెలుసా, శశిరేఖ పరిణయం, మగధీర, ఈగ, నాన్నకు ప్రేమతో, ఇప్పుడు ఈ మధ్య రిలీజ్ అయిన పడిపడి లేచే వయసు వంటి సినిమాల్లో సపోర్టింగ్ పాత్రల్లో నటించాడు. అంతేకాదు, డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన కుమారి 21F సినిమాలో విలన్ పాత్రలో నటించి అందరి చేత శబాష్ అనిపించుకున్నాడు. ఇకపోతే హీరోగా నేను నా బాయ్ ఫ్రెండ్ సినిమాలో నటించాడు. నోయల్ నటుడు మరియు సింగర్ మాత్రమే కాదు, రేడియో జాకీగా, అంతేకాదు టెలివిజన్ హోస్ట్గా కూడా చేశాడు. జీటీవీలో ప్రసారమైన సరిగమప లిటిల్ చాంప్స్ ప్రోగ్రామ్కి హోస్ట్గా వ్యవహరించాడు. ఆ విధంగా అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తున్న నోయల్ ఈ మధ్య తెలుగులోని ఒక హీరోయిన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇక ఆమె ఎవరో కాదు, ఆమె పేరు ester noronha. ఈమె తెలుగులో వెయ్యబద్దాలు, భీమవరం బుల్లోడు, గరం, జయ జానకి నాయక, జూలియట్ లవర్ ఆఫ్ ఈడియట్ వంటి సినిమాల్లో హీరోయిన్ గాను సపోర్టింగ్ పాత్రల్లోనూ నటించింది. ఎంతో కాలం నుంచి ప్రేమించుకుంటున్న వీళ్ళిద్దరూ ఈ మధ్య పెళ్లి చేసుకున్నారు. అయితే ఇద్దరు ఒకటే మతానికి చెందినవారు అవడంతో వీళ్ళిద్దరి పెళ్లి మంగుళూరులోని చర్చిలో కుటుంబ సభ్యుల మధ్య మరియు పలువురు సినీ సెలబ్రిటీల సమక్షంలో జరిగింది. అంతేకాదు, ఈ శుభవార్తని, ఆయన పెళ్లి ఫోటోలని సోషల్ మీడియా ద్వారా తన అభిమానులతో పంచుకున్నాడు ఇతడు.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.